కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని, 420 రోజులు ఒక్కొక్క హామీ కూడా సరిగా అమలు చేయడం లేదని అసమర్థ ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని కోరుతూ జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కోరుట్ల నియోజకవర్గ BRS MLA doctor Sanjay Kumar camp కార్యాలయం నుంచి పాదయాత్రగా వచ్చి తన బీఆర్ఎస్ నాయకులతో కలిసి గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కోరుట్ల నియోజకవర్గం బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు 420 హామీలు ఇచ్చారని, అధికారంలో వచ్చి 420 రోజులు అవుతుందని, ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకపోగా ప్రజలను కష్టాలకు గురి చేస్తుందని మండిపడ్డారు. ఎంతో కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తుందని విమర్శించారు. ఆనాడు దేశ స్వాతంత్ర్యం కోసం కాంగ్రెస్ పార్టీని పెడితే నేడు ప్రజలను కష్టాలకు గురి చేస్తుందని, మహాత్మా గాంధీ అయిన వారికి మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుతూ వినతిపత్రం అందజేయడం జరిగిందన్నారు. ఉదయం లేవగానే ముఖ్యమంత్రితో సహా మంత్రులు కూడా రైతు భరోసాపై అబద్ధాలు ఆడుతున్నారని మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 420 రోజులుగా అబద్ధాలు చెబుతూ పాలన కొనసాగిస్తున్నారని విమర్శించారు.
వర్ధంతి సందర్భంగా ఇవాళ మెట్పల్లిలో మహాత్మునికి నివాళులు అర్పిస్తూ ఆ రోజు మహాత్మా గాంధీ గారు గొప్ప విషయం చెప్పింది. ఈ కాంగ్రెస్ పార్టీని మొత్తానికి అసలు తీసేయాలని చెప్పి ఆ రోజే మహాత్మా గాంధీ గారు చెప్పింది. కానీ కాలంతో కలిసి కాంగ్రెస్ పార్టీ అట్నే ఉండిపోయింది, ప్రజల బతుకులు ఇట్నే చెడిపోయినాయి. గాంధీ గారు ఎంత మహత్తరంగా స్వాతంత్రం కోసం పోరాడి నా భారతీయులందరూ మంచిగా బతకాలి అంటే దానికోసం ఈ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, ఈ కాంగ్రెస్ పార్టీని డిజాల్వ్ చేయాలి అని ఆ రోజే మహాత్ముడు మనందరికి చెప్పిండు. కానీ దురదృష్టం కొద్దీ ఆ కాంగ్రెస్ పార్టీ బతుకుంటూ వచ్చింది, మన భారత ప్రజలేమో చచ్చుకుంటూ బతికినాం మనం. ఇప్పటి వరకు గత 75 సంవత్సరాల నుంచి కూడా ఎట్లా అయితే ఈ దేశాన్ని ముంచుతా ఉందో కాంగ్రెస్ పార్టీ, ఇవాళ ఎంతో కష్టపడి సాధించుకున్న తెలంగాణని మళ్ళీ భ్రష్టు పట్టిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. కరెక్ట్ ఇవాళటికి కరెక్ట్గా 420 రోజులైంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి మన తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన 420 రోజుల తర్వాత ఇప్పటికి వాళ్ళు ఇచ్చిన 420 హామీలు ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చని ప్రభుత్వం ఇది. ఎంత అసమర్థత అంటే కనీసం 420 రోజుల తర్వాత, 420 రోజుల తర్వాత ఇప్పటి వరకు కనీసం సరైన పాలసీలు తయారు చేయలేని అసమర్థ ప్రభుత్వం ఇది.